ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శంచ మే మయంచ మే ప్రియంచ మే అనుకామచ్చ మే కామచ్చ మే సౌమనంచ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వ్యస్యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యత్తాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే దుషిచ్చ మే విశ్వంచ మే మహంచ మే సవించ మే యాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శీరంచ మే లయంచ మరుతంచ మే అమృతంచ మే యక్ష్మంచ మే అనామయంచ మే జీవాతుచ్చ మే దీర్ఘాయుతంచ మే అనమిత్రంచ మే అభయంచ మే సుగంచ మే శయనంచ మే సుషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ప్రియా భగవద్బంధువులారా, కార్తీక మాసం, కార్తీక పురాణం, అత్తవారింట పోలి కష్టాలు, పోలి స్వర్గానికి వెళ్ళడం. కార్తీక మాసం, కార్తీక పురాణం. పూర్వం కృష్ణానదీ తీరంలో బాదర అనే గ్రామం ఉండేది. ఆ ఊళ్ళో పోతడు అనే ఒక చాకలి ఉండేవాడు, రజకుడు ఉండేవాడు. ఆయన భార్య మాలి మహాగయ్యాళి. ఆ వీధిలోనూ ఆ ఊళ్ళోనూ ఆమె ఎవరినీ నెగ్గనిచ్చేది కాదు. ఆమెకు నలుగురు కొడుకులు. వాళ్ళందరికీ కూడా వివాహం జరుగుతుంది. మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారి మాదిరిగానే గొడవలు పెట్టుకునే రకం. అందువలన మాలి ఆ ముగ్గురి విషయంలో తగ్గి ఉండేది. నాలుగో కోడలు పోలి అంటేనే ఆమె నాలుగో కోడలు పోలి అంటేనే ఆమెకు మహాలోకువ. పోలికి అణుకువ, దైవభక్తి ఎక్కువ. పోలి భర్త కాస్త మెతక మనిషి. అందువలన ఆమె ఆ ఇంట్లో మరింత అలుసు అవుతుంది. అత్తతో పాటు మిగతా ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల చాలా కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఏ పని చేయకుండా మొత్తం పని అంతా కూడా పోలికి అప్పగిస్తూ ఉంటారు. దాంతో పోలికి చాలా కష్టమైపోతుంది. పోలి చాలా కష్టపడుతూ ఉందని తెలిసిన భర్త ఎవరినీ ఏమీ అనలేని పరిస్థితి. పాపం ఊళ్ళో వాళ్ళు కూడా పోలి పరిస్థితికి జాలిపడుతూ ఉంటారు. ఆమెకి ఆ ఇల్లే పంజరమైపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. ఊళ్ళో వాళ్ళంతా కూడా ఆమెకు ఆ ఇల్లే పంజరమైపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లోనే కార్తీక మాసం వస్తుంది. మాలి తన ముగ్గురు కోడలను తీసుకుని రోజు నదీ స్నానానికి వెళుతూ ఉంటుంది. అక్కడ వారు దీపాలు వెలిగించి వస్తూ ఉంటారు. పోలి ఇంటి దగ్గర పోలి ఇంటి దగ్గరే ఉంటూ పనులన్నీ చూసుకోమని చెబుతారు. పోలి ఇంటి పనులతో సతమతమవుతూ ఉంటుంది. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళినా వాళ్ళకి భగవంతుడిపై దృష్టి ఏమాత్రము లేదు, దృష్టి నిలవదు. ఇంటి దగ్గర పోలి పాలు తాగేస్తుందేమో, దొంగతనంగా పెరుగు అమ్మేస్తుందేమో అని ఆమె గురించే ఆలోచనలు చేస్తూ ఉంటారు ఆ నలుగురు. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాదు కదా, పూజ చేసుకోవడానికి కూడా సమయం ఇవ్వడం లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చెబుతున్నారు, తీరిక ఉండడం లేదు అని బాధపడుతుంది. తన ఇంటి తన వంటి దురదృష్టవంతురాలు ఉండకూడదని అనుకుంటుంది. ఎలాగైనా కార్తీక మాసంలో దీపం వెలిగించాలనే పట్టుదలతో కుండలోని నీటితో స్నానం చేస్తుంది. చిరిగినదే అయినా వాటితో కాస్త వాటిలో కాస్త మంచిదైన వస్త్రాన్ని ధరిస్తుంది. ఒక గుడ్డపీలికను ఒత్తిగా చేసి కవ్వానికి అంటిన వెన్నను తీసి దీపం వెలిగించి భగవంతుడికి నమస్కరించుకుంటుంది. అత్తవారింట అనేక కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించిన పోలి, తనని పూజించడానికి సమయం లేదని ఆవేదన చెందిన పోలి, ఎలాగైనా కార్తీక దీపాన్ని వెలిగించాలని ఆరాటపడిన పోలి నిజంగా ఆమె గొప్ప భక్తురాలు అని విష్ణుమూర్తి అనుకుంటాడు. వెంటనే తన సేవకుడైన సుశీలుడిని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు. దాంతో క్షణాల్లో సుశీలుడు పోలి ఇంటికి చేరుకుంటాడు. ఒక దివ్య విమానం తన వాకిట్లో నిలవడం, అందులో నుంచి ఒక దివ్య పురుషుడు దిగి రావడాన్ని పోలి ఆశ్చర్యంగా చూస్తుంది. తాను వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుమూర్తి సేవకుడను అని సుశీలుడు చెబుతాడు. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని తనని పంపించాడని అంటాడు. ఆ మాటలను పోలి నమ్మలేకపోతుంది. ఆమెలో ఆనందాశ్చర్యాలు చోటు చేసుకుంటాయి. దివ్య విమానాన్ని పోలి ఎక్కుతూ ఉండగా ఆమె అత్త కోడళ్ళు ఇంటికి తిరుగుతూ వస్తూ దూరం నుంచే ఆ దృశ్యాన్ని చూస్తారు. విషయమేమిటనేది వాళ్ళకి అర్థమైపోతుంది, పోలి స్వర్గానికి వెళుతోంది, తాను కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మాలి పరిగెత్తుకు వచ్చి పోలి పాదం పట్టుకుంటుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, ఆమె పాదాన్ని తరువాత కోడలు, ఇలా అంతా ఒకరి పాదాలు ఒకరు పట్టుకుని గాల్లో వేలాడుతూ ఉంటారు. ఇది ఉష్ ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగు పెట్టగలిగే దివ్య విమానం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప ఎవరికీ ప్రవేశం ఉండదు. అందువలన పోలి పాదాలను వదలండి, మీరు చేసిన పాపాలకు నరకమే శరణ్యం, మీరు వెళ్ళవలసింది అక్కడికే అని సుశీలుడు అంటాడు. అయినా వాళ్ళెవ్వరూ ఆ దివ్య విమానాన్ని వదలకపోవడంతో మాలి చేతులను సుశీలుడు నరికేస్తాడు. దాంతో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడ నుంచి క్రింద పడిపోతారు. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటుంది. నిస్వార్థమైన బుద్ధి, స్వచ్ఛమైన భక్తి కలిగిన వారి పట్ల భగవంతుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని పోలికథ పోలికథ స్పష్టం చేస్తూ ఉంటుంది. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అముష్యతప ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతప ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ప్రియ భగవద్బంధువులారా, మరల శ్రీ పరాభవనామ సంవత్సరం శ్రీ పరాభవనామ సంవత్సరం కార్తీక మాసంలో కలుసుకుందాం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.